తెలంగాణ విద్యార్థి పరిషత్ టీజీవీపీ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా జిల్లా అధ్యక్షులు గంధం సంజయ్ మాట్లాడుతూ polytechnic entrance free coaching centre Kamareddy పట్టణంలో ఉన్నటువంటి సందీపని ఇంటర్మీడియట్ కళాశాలలో నిర్వహించడం జరుగుతుందని, రిజిస్ట్రేషన్ గడువు ఏడవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇక పదవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, రిజిస్ట్రేషన్ ఫీజు రెండు వందల యాభై ఉంటుంది. ఈ అవకాశాన్ని పదవ తరగతి పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క విద్యార్థి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Cell number nine three eight one six nine double two six two మరియు nine three nine zero six two eight zero six seven, అలాగే six three zero one zero four zero nine five two.
తెలంగాణ విద్యార్థి పరిషత్ కామారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ ఈ నెలలో జరుగుతున్నటువంటి ఏదైతే నెక్స్ట్ మంత్ మార్చ్ మూడున పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాని కొరకై తెలంగాణ విద్యార్థి పరిషత్ కామారెడ్డి టీజీవీపీ శాఖ ఆధ్వర్యంలో ఫ్రీ కోచింగ్ సెంటర్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే పదవ తరగతి పరీక్షలు ముగించుకొని ఉన్నటువంటి విద్యార్థులు, కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ పాలి పాలిటెక్నిక్ ఫ్రీ కోచింగ్ సెంటర్ని ఉపయోగించుకో ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్క విద్యార్థులు ఈ కోచింగ్ సెంటర్ని ఉపయోగించుకొని భవిష్యత్ తర భవిష్యత్ తరాలకు వాళ్ళు ఇంకా ఎన్నో ఉద్యోగాలు సాధించడానికి ఇటువంటి ఇటువంటి కోచింగ్ సెంటర్లు ఉపయోగపడతాయని చెప్పేసి టీజీవీపీ ఆధ్వర్యం ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా ఎన్నో ఎన్నో టీజీవీపీ నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఇప్పుడు నిర్వహించేటువంటి ఫ్రీ కోచింగ్ సెంటర్ని ప్రతి ఒక్క పదో తరగతి పరీక్షలు ముగించుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి దీన్ని వినియోగించుకొని వాళ్ళ భవిష్యత్తుకు పునాదులుగా వేసుకోవాలని చెప్పేసి ఈరోజు టీజీవీపీ కామారెడ్డి జిల్లా శాఖ చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు దీన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుని మన ఇక్కడైతే ఈ ప్రతి ఒక్క విద్యార్థి గమనించాల్సిన విషయం ఏంటంటే మన సాంది కామారెడ్డి సాందీపని డిగ్రీ అండ్ జూనియర్ కళాశాలలో ఈ కోచింగ్ సెంటర్ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రేపటి నుంచి ఈ కోచింగ్ సెంటర్ అడ్మిషన్స్ ప్రారంభమవుతూ ఉంటాయి. పదో ఏదైతే ఈ నెల పదో తేదీ ఉందో ఆ రోజు వరకు కూడా ఆ అడ్మిషన్స్ నడుస్తూ ఉంటాయి. దాని తర్వాత క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థులు దీన్ని దృష్టిలో పెట్టుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈరోజు టీజీవీపీ కోరడం జరుగుతూ ఉంది. గంధం సంజయ్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు.